नावेव सिन्धुम् दुरितात्यग्निः तामग्निवर्णाम् तपसा ज्वलन्तीम् वैरोचनीम् कर्मफलेषु जुष्टाम् दुर्गाम् देवीगुं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अग्ने त्वं पारयानव्यो अस्मान् स्वस्तिभिरति दुर्गाणि विश्वा। पूस्य पृथ्वी बहुला न उर्वी भवातोकायतनयाय शम्योः। विश्वानि नो दुर्गः जातवेदः सिन्धुन्न नावा दुरितातिवर्षि। अग्ने अत्रिवन्मनसा गृणानोऽस्माकं बोध्य पिता तनूनाम्।
గర్భాలయంలో కొలువై సమస్త లోకాలను పరిపాలిస్తున్న అమ్మవారు ఇక్కడ స్వయంభువుగా వెలిసింది. శతాబ్దాల క్రితం ఇక్కడ ప్రవహించే కాళంగి నదిలో అమ్మవారి విగ్రహం బయల్పడింది. అయితే ఆ విగ్రహాన్ని నిలబెట్టేందుకు గ్రామ పెద్దలు ఎంతగా ప్రయత్నించినా వీలు పడలేదు. ఆ రాత్రి ఇళ్లకు వెళ్లి విశ్రమించిన గ్రామస్తులకు ఉదయం వచ్చి చూసేసరికి అమ్మవారి విగ్రహం దక్షిణాభిముఖంగా కొలువై ఉందట. దీంతో భక్తులు చెంగాళమ్మ పరమేశ్వరి మహత్యాన్ని వీక్షించి పూజించసాగారు. నాటి నుంచి అనునిత్యం అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తోంది. ఎవరు ఏది కోరినా తన దివ్య ఆశీస్సులతో కటాక్షిస్తోంది.